Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను పచ్చి రొయ్యలు చేస్తున్నానండి. పచ్చి రొయ్యలు ఒక అర్ధ కేజీ తీసుకొచ్చాము. ఇవైతే టైగర్ రొయ్యలు కాదు, కానీ సైజ్ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. కొంచెం బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. వలవడానికి కూడా నీట్గా ఈజీగా వచ్చేసిద్ది అనుకుంటున్నాను. అయితే ఈరోజు క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. చాలామందికి ఈ రొయ్యలు మనకి వలవడం అనేది రాదు కదా. అయితే ఫస్ట్ తల భాగాన్ని అనేది మనం నొక్కి పట్టుకొని ఇట్లా సపరేట్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్న రెండు లేయర్స్ తీసేసుకొని తోక భాగం దగ్గర మనం ఇట్లా నొక్కి లాగితే తోక అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పైన మిడిల్లో అయితే ఒక నర్వ్ ఉండిద్ది, పైన మనకు కనిపిస్తూ ఉండిద్ది బ్లాక్గా. దాన్ని మనం ఫోర్క్తో కానీ చాక్తో కానీ తీసుకోవచ్చు. నేనైతే ఫోర్క్తోనే తీసాను, కొన్నిటికేమో చేతిలోనే తీసివేసాను. చూసారా, ఆ నర్వ్ అనేది తీసివేస్తే నీచు వాసన అనేది రాదంట. నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. అందుకే నేను కూడా రొయ్యలు చేసినప్పుడల్లా ఈ మధ్య అయితే అలా తీసివేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే రొయ్యల్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ఒక 3 టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్నాక ఒక కళాయిలో వేసుకున్నాను. వేసుకొని ఉప్పు పసుపు వేసుకున్నాను. దీనికైతే నీరు ఏమీ పోయాల్సిన అవసరం లేదు, దాంట్లోనే వాటర్ అనేది ఉండిద్దండి. ఇంకా ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూర కోసం అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. కారానికి తగ్గినట్టు మీరు తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు బెండకాయ వేసి చేస్తున్నాను, అందుకనే 4 బెండకాయలు తీసుకున్నానండి. చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క ఒకటి, 2 లవంగాలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకున్నాను. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అంగుళం ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా బెండకాయలు, 4 బెండకాయలే తీసుకున్నాను. ఎందుకంటే హాఫ్ కేజీ రొయ్యలు మనం ఇప్పుడు ఆకులు వేసుకునేపాటికి పావు కేజీ అయిపోతాయి కదా అని. ఇంక అందుకే ఈ బెండకాయలు ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేస్తే బెండకాయలకి ఉప్పు అనేది బాగా పడుతుంది. తర్వాత కూరలో కూడా టేస్ట్ అనేది మనకు చాలా బాగా తెలుస్తుంది అనమాట. బెండకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఉడికించుకున్న రొయ్యలను కూడా వేసుకోవాలండి. ఇలా రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఆల్రెడీ రొయ్యలు ఉడికించుకునేటప్పుడే ఉప్పు పసుపు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు ఏమి వేయలేదండి. మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ ఈ రొయ్యలు అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని రొయ్యలను అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇప్పుడు అదే కళాయిలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని దీంట్లో అయితే పెద్ద ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. పెద్ద ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత దీంట్లో అయితే కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం మనం తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే బెండకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాం, రొయ్యలు ఉడికించుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో అయితే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి వేసే క్లిప్ అయితే మిస్ అయ్యిందండి, సారీ. ఇప్పుడు దీంట్లో అయితే 2 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, ముక్కలుగా కట్ చేసుకున్నవి. పచ్చిమిర్చి అనేవి మీ కారానికి తగినట్టు మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే హర్షి కోసం చేస్తాను కాబట్టి కొంచెం కారం అనేది చాలా తక్కువ వేస్తాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసి 2 సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత
ఇప్పుడు దీంట్లో అయితే 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను కదండి. ఆ టమాటాలను అయితే నేను పేస్ట్ చేసుకున్నాను. ఈ టమాటా పేస్ట్ కూడా
ఒకసారి అయితే అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలు పచ్చి వాసన పోయి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే మనం ఒక 2 నిమిషాలు అయితే వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేయడం వల్ల కూరకైతే గ్రేవీ ఎక్కువ వస్తుందండి. టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేయడం.
టమాటా అయితే బాగా కుక్ అయింది కదండి. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకోవాలి. ఇలా పచ్చి రొయ్యలు వేసుకొని 2 నిమిషాలు అయితే మనం కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అయితే మీ కారానికి తగినంతగా కారం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం అను 1 స్పూను ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క లవంగా వేసిన హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అయితే మనము ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండునైతే నానబెట్టుకొని చిక్కగా అయితే గుజ్జు తీసుకున్నానండి. ఈ గుజ్జును కూడా వేసుకొని దీంట్లో మనకి తగినంత నీరు పోసుకోవాలి. అంటే మనకి గ్రేవీకి తగినంత వరకు మనం నీళ్ళు పోసుకోవాలి. నేనైతే కొంచెం నీళ్ళు కూడా వేసుకొని ఒక్కసారి అయితే ఉప్పు చూసుకున్నానండి. ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం అయితే ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫైనల్గా అయితే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే వేడివేడి పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ అనేది సూపర్ అంటే సూపర్ అండి. ఈ ఆదివారం అయితే మీ ఇంట్లో కన్ఫర్మ్గా ట్రై చేయండి. ఇదైతే నేను మా అమ్మ చేసిన పద్ధతి ప్రకారం నేను చేస్తున్నానండి. ఇది మీరు ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. కన్ఫర్మ్గా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హర్ష కూడా ఆ రోజు చాలా ఇష్టంగానే తిన్నాడు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel for more healthy videos.